శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్ కీ జై. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. రామలక్ష్మణులు తాటకి మరియు మారీచ సుబాహులను సంహరించి యాగరక్షణ చేశారని, తర్వాత విశ్వామిత్రునితో కలిసి మిథిలానగరానికి పయనమయ్యారు, మధ్యలో గౌతమ మహర్షి వారి ఆశ్రమానికి చేరుకున్నారు అని మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా. మరి మనం ఈ వీడియోలో గౌతమ మహాముని యొక్క ఆశ్రమంలో అసలు ఏం జరిగింది, అలానే మిథిలా నగర విశేషాలు ఏమిటి, అక్కడ ఏమి అద్భుతాలనేవి జరిగాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. గౌతమ మహర్షి పత్ని అహల్య. ఒకసారి ఇంద్రుడు గౌతమ ఋషి వేషంలో అహల్య వద్దకు వస్తారు. ఈ విషయం అహల్యాదేవికి తెలిసినా కూడా తన భర్త గౌతముడే అన్న భావనతో ఆ ఇంద్రునితో సంభోగిస్తుంది. ఇంతలో గౌతమ మహర్షి బయట నుండి తిరిగి ఆశ్రమానికి వచ్చారు. అప్పుడు అహల్యాదేవికి పశ్చాత్తాపం అనేది చెందింది. తనను తాను సంస్కరించుకోవాలి అని తపస్సు అనేది మొదలుపెట్టి తపస్సు చేస్తూ చేస్తూ ఒక రాయిగా మారిపోయింది. అయితే ఎప్పుడైతే రామచంద్ర ప్రభు అలా వెళుతూ ఉన్నాడో ఆయన యొక్క పాదస్పర్శతో ఆమెకు పాప విమోచనం అనేది లభించింది. ఆమెకు నిజరూపం వచ్చింది. తప్పనేదండి ప్రతి ఒక్కరూ కూడా చేస్తారు, కానీ తప్పును సరిదిద్దుకోవాలి. భగవంతుడు తప్పక క్షమిస్తాడు. ఎప్పుడో తెలుసా, మనం తప్పు చేశాము అని తెలుసుకుని మనస్ఫూర్తిగా నిజంగా ఆ భగవంతుని దగ్గర, అయ్యా నేను ఈ తప్పు చేశాను, మరలా ఎప్పుడూ ఈ తప్పు చెయ్యను, చెయ్యకుండా ఉండే శక్తిని నాకు ప్రసాదించు, నీ సేవను చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించు అని మనం పశ్చాత్తాపంతో వేడుకోవాలి. కేవలం పశ్చాత్తాపం మాత్రమే కాదండి, దానితో పాటు సంస్కరణ, క్షమాపణ అనేవి కూడా మనం అలవరుచుకోవాలి. అప్పుడు మాత్రమే పాప విమోచనం అనేది లభిస్తుంది. అహల్యాదేవి పశ్చాత్తాపంతో తనను తాను సంస్కరించుకోవడం కోసం ఎంతో ఎంతో తపస్సు అనేది చేసింది. అది ఎలాంటి తపస్సు అంటే, ఒక వేటగాడైన రత్నాకరుడు వాల్మీకి మహర్షిగా మారేందుకు ఎలాంటి తపస్సు చేశాడో అలాంటి తపస్సు. మనల్ని మనం సంస్కరించుకోవాలి అంటే మనకు మంచి సాంగత్యం అనేది ఉండాలి. అలాగే నిత్యం భగవన్నామాన్ని పలుకుతూ ఉంటే మంచి సాంగత్యం, మంచి గుణములు, సంస్కారము అనేవి తప్పక లభిస్తాయి. దుస్సాంగత్యం మనల్ని ఎంతో తప్పుడు దారిలో నడిపిస్తుంది. మనం ఎంత మంచివారమైనా సరే దుస్సాంగత్యం, దుష్టులతో సావాసం చేశామంటే తప్పక మనం కూడా వారిలాగా మారడం అనేది ఖాయం. అందుకే మంచివారితో స్నేహం, మంచి మాటలు వినడం, మంచిని ఆచరించడం, మంచిని పలకడం, దైవనామాన్ని పలకడం అనేవి మనల్ని ఎంతో సంస్కరిస్తాయి.
అయితే అహల్యా ఉద్ధరణ అనేది జరిగిపోయింది. అయినా కూడా రామచంద్ర ప్రభుల వారు అక్కడి నుండి వెళ్లకుండా ఆ రాయి కేసే చూస్తూ ఉన్నారట. అప్పుడు లక్ష్మణస్వామి, అయ్యా ఎందుకు అలానే చూస్తూ ఉన్నారు, వెళదాం పదండి అనగా, లక్ష్మణ ఈ రాయిని ఇక్కడి నుంచి తొలగించి వెయ్యాలి. తొలగించకపోతే ఈ రాయిని చూసిన వారందరూ కూడా ఓహో, ఒక రోజున అహల్య అలా తప్పు చేసి ఈ విధంగా రాయిగా మారిపోయింది కదా అంటూ చెడుగా మాట్లాడుకుంటూనే ఉంటారు. అందువల్ల ఒక్కసారి ఈ రాయిని ఇక్కడి నుండి తీసేశామంటే ఆ వృత్తాంతం అనేది ఎవ్వరికీ గుర్తురాదు కదా అని ఆ రాయిని అక్కడి నుంచి తీసేశారట. మన జీవితంలో ఒక్కసారి మనకు భగవత్కృప అనేది కలిగింది అంటే, భాగవతోత్తముడైతే అన్నాక వాళ్ళ యొక్క చెడు గుణాల గురించి మనం ఎప్పుడూ కూడా లెక్క కట్టకూడదు, మాట్లాడకూడదు. మనం కానీ అలా చేశామనుకోండి, భగవంతునికి అస్సలు ఇష్టం ఉండదు. భగవంతుడు అస్సలు క్షమించడు. మనం ఒక్కసారి ఒకరిని క్షమించినా ఏదో ఒక విషయంలో వాళ్ళ తప్పుని ఎత్తి చూపుతూనే ఉంటాము. ఆ భావన అనేది మన మనస్సులో ఉంటుంది. అంటే మనం అస్సలు వారిని క్షమించలేదనే కదా అర్థం. కానీ భగవంతుడు అలా కాదండి. ఆయన ఒక్కసారి క్షమించాడంటే, క్షమాపణ అనేది ఇచ్చాడంటే ఆయన దాన్ని గుర్తుపెట్టుకోడు. అందువల్ల స్వామి మనపై అంత కృప చూపిస్తూ ఉన్నాడు అంటే మనం మళ్ళీ ఎలాంటి తప్పు చేయకుండా జీవితంలో ముందుకెళుతూ ఉండాలి. రామచంద్రుని కృప కరుణాగుణానికి మనమందరం కూడా లోబడి ఉండాలని కోరుకుందాం. ఇక మనం మళ్ళీ కథలోకి వెళ్ళిపోదాము. ఇక రామలక్ష్మణులు విశ్వామిత్రునితో మిథిలా నగరానికి ప్రయాణమయ్యారు. జనకపురిలో అడుగు పెట్టగానే జనకపురి వాసులంతా కూడా రామచంద్రుని అందాన్ని చూసి మయమరచిపోయారు. ఎంతో ఆనందపడుతూ ఉన్నారు. ఈ ముగ్గురు సభలోకి ప్రవేశించారు. అక్కడున్న శివధనస్సును చూశారు. ఎన్నో చక్రాలతో రథాన్ని చేసి దానిపై ఉంచి ఎన్నో వేలాది మంది కలిసి ఆ ధనస్సును సభలోకి తీసుకొచ్చారు. అది అంత బరువు ఉంటుంది మరి. ఈ శివధనస్సును ఎవరైతే ఎక్కువ పెడతారో అలాంటి వారికి సకల గుణములు కలిగిన మా సీతమ్మ తల్లినిచ్చి కళ్యాణం చేస్తామని జనక మహారాజు చెప్పారు. అందరూ కనీస ప్రయత్నం కూడా చేయలేకపోయారు. విశ్వామిత్రుల వారు, నాయనా రామా చూసిరా అన్నారు. అంతే. అంటే ఎత్తి చూసిరా అని గురువు మనస్సులోని మాటను మన రాముడు గ్రహించి శివధనస్సును ఎత్తి విల్లును వంచి నారిని కడుతూ ఉండగా ఎక్కుపెట్టే లోపలే శివధనస్సు అనేది విరిగిపోయింది. దాన్నే శివధనుర్భంగం అంటారు. ఇక ఆ శివధనస్సు విరిగిన శబ్దానికైతే రామలక్ష్మణులు, విశ్వామిత్రుడు, అలాగే జనక మహారాజు, సీతాదేవి తప్ప సభలో మిగిలిన అందరూ కూడా ఆ సౌండ్కి మూర్ఛపడిపోయారు. ఇక సీతమ్మ తల్లి పరుగు పరుగున వరమాల తీసుకొని రామచంద్రుని దగ్గరికి వచ్చి వరమాల వేయబోయింది. ఇంతలో మన రాముడు కొంచెం ఆగు అన్నట్లుగా చెయ్యి చూపించారు. ఇంతవరకు అయితే మా గురువుగారు చెప్పారు, నేను చేశాను. కానీ మేము ఎవరిని వివాహం చేసుకోవాలి అనేది మాత్రం మా తండ్రి గారే చెప్పాలి. మా తండ్రి ఆజ్ఞ ఎలా ఉంటే మేము అలానే చేస్తాము అని రామచంద్రుడు చెప్పారు. దీనిలో మనం పిల్లలకు తల్లిదండ్రుల పట్ల ఉండే అభిమానం, గౌరవం, తల్లిదండ్రుల మాటకిచ్చే విలువల గురించి నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. అందుకే రామచంద్రుడు పితృవాక్య పరిపాలకుడు, మనందరికీ కూడా ఆదర్శప్రాయుడు. అయితే వెంటనే జనకపురి నుండి అయోధ్యకు మూడు రోజుల్లో కబురు అనేది పంపించారు. వెంటనే దశరథుడు గురువుగారైన వశిష్ఠుని పిలిపించి విషయం చెప్పారు. అబ్బా, మన రామునికి తగిన సంబంధం మిథిలానగర జనకుని సంబంధం అని గురువుగారు ఎంతో సంబరంగా చెప్పారు. వారికి కూడా ఈ సంబంధం ఇష్టమేనని జనకపురికి కబురు పంపించారు. చక్కగా అందరూ కూడా అంగరంగ వైభవంగా బయలుదేరి జనకపురికి వెళ్ళారు. జనకపురి ఎలా ఉందంటే భూలోక వైకుంఠమా అన్నట్లుగా ఉందంట. అద్భుతమైన కళ్యాణ మండపం, ఎనిమిది మంది ఇక్ష్వాకు వంశ కులగురువులు ఒకవైపున, జనకుని వంశ కులగురువులు మరొక వైపున ఉన్నారట. వారి వారి వంశ గౌరవము చరిత్రల గురించి చెప్తూ ఉన్నారట. రామచంద్రుని పూర్వీకుల గురించి మనం ముందే చెప్పుకున్నాం కదా, ఆ వీడియో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అంతా వివాహానికి సిద్ధమైన తర్వాత దశరథ మహారాజు ఇలా అన్నారట. అయ్యా, మీ కుటుంబం మా కుటుంబం చక్కగా కలిశాయి కదా, మనం సీతారాములకు మాత్రమే కాకుండా మా లక్ష్మణునికి ఊర్మిళకు, అలాగే భరతునికి మాండవికి, శత్రుఘ్నునికి శృతకీర్తికి, ఇలా మా కుమారులకు మీ కుమార్తెలతో ఒకేసారి కళ్యాణం నిర్వహిద్దాము అని అన్నారట. అందరూ ఎంతో సంతోషంగా ఒప్పుకున్నారట. ఎంతో అంగరంగ వైభవంగా కళ్యాణాలు జరిపించారు. మన రామచంద్ర ప్రభుల వారు సీతారామచంద్రుడయ్యాడు. అందరూ ఎంతో ఆనందంగా కళ్యాణ మండపం నుండి అయోధ్యకు బయలుదేరగా దశరథునికి కొన్ని అపశకునాలు కనిపించడం ప్రారంభమయ్యాయి. అవేంటి, తర్వాత ఏం జరగబోతుంది అనేది మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. ఎందుకంటే ఈ వీడియో చాలా లాంగ్ అయిపోయింది కదా, అందువలన. సరే, మరి మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సర్వం శ్రీ సీతారామ పాదారవిందార్పణమస్తు. స్వస్తి.